ఉషా కిరణాలు తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
ఓకే.
నమస్తే అండి, నా పేరు సోని ప్రశాంతి, మాది బాపులపాడు మండలం అండి. నేను ఈ రోజున అంజీ గారు లాయర్ గారు గన్నవరం దగ్గరికి వచ్చానండి. ఆయన దగ్గరికి పర్సనల్ పని ఉండి నాకు అంటే విడాకుల గురించి నిమిత్తంగా నేను ఇక్కడికి వచ్చానండి. వస్తే ఆయన ఇంతకుముందు కూడా నేను వచ్చానండి. వస్తే ఒక ఇరవై రోజుల క్రితం అవ్వద్దండి ఇది. ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఆయన నా దగ్గర ఉన్నటువంటి కాగితాలు పోయితాలు అన్నీ కూడా తీసుకున్నారు. ఏది డైవర్స్ నోటీస్ కానీ, మ్యారేజ్ సర్టిఫికేట్లు కానీ, తర్వాత పెళ్లి ఫోటోలు కానీ ఇవన్నీ తీసుకున్నారు సార్. తీసుకున్న తర్వాత తర్వాత చూద్దామమ్మా, అదమ్మా ఇదమ్మా అని చెప్పానని అన్నారు. అయిపోయింది సార్. ఆయనకి చాలాసార్లు నేను ఫోన్ చేశాను, అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ రీసెంట్గా నేను ఈరోజు వచ్చాను సార్. ఈరోజు నేను వస్తే ఆయన దగ్గరికి వెళ్ళానండి. ఆయన దగ్గరికి వెళ్తే, సార్ నమస్తే అండి, మరి మొన్న ఇలా వచ్చాను కదండి సార్, ఇలా మరి ఇందు నిమిత్తంగా వచ్చాను సార్ అంటే, అసలు నువ్వు ఎవరమ్మా, ఏంటి నీకు నాకు సంబంధం ఏంటి, నువ్వు ఎప్పుడు వచ్చావు, నువ్వు దేనికి వచ్చావు, దేనికి నువ్వు ఇదవుతున్నావు, అది ఇదని చెప్పానని ఫస్ట్ మామూలుగా మాట్లాడారు సార్. మాట్లాడిన తర్వాత మళ్ళీ ఏం చేశారంటే సార్, ఆయన, అమ్మ నీతో పర్సనల్గా మాట్లాడే పని ఉంది, నేను నీకు ఒక ఒక అడ్రస్ చెప్తాను, అక్కడ ఒక గెస్ట్ హౌస్ ఉంటుంది, ఆ గెస్ట్ హౌస్ దగ్గరికి నువ్వు రా, నువ్వు వస్తే అక్కడ ఏంటనేది నేను అన్నీ మాట్లాడతాను, నీకు ఎలా చేయాలో అలా చేసి పెడతాను, ఇవన్నీ కూడా నేను చేయాలి, నేను ఎలా చేయాలో అలా చేస్తాను, దీని నిమిత్తంగా నువ్వేమో బాధపడాల్సిన అవసరం లేదు అని చెప్పనని మాట్లాడారు సార్. మాట్లాడిన తర్వాత అదేంటి సార్ ఈ రకంగా మీరు మాట్లాడుతున్నారు, నేను ఒక ఆడపిల్లగా మీ దగ్గరికి నేను న్యాయం కోసమని నేను వచ్చాను అని చెప్పనానని నేను కొంచెం గట్టిగా మాట్లాడాను సార్. మాట్లాడిన తర్వాత ఆయన ఫోన్ మాట్లాడుకుంటూ బయటకు వచ్చారు సార్. బయటకు వచ్చిన తర్వాత మన గన్నవరం పోలీస్ స్టేషన్ నుంచి ముగ్గురు నలుగురు కానిస్టేబుల్ ఇద్దరు బళ్ళు వేసుకొని వచ్చారు సార్. తర్వాత ఇంకొక ఇద్దరు లాయర్లు, మరి ఎవరో వాళ్ళు ఎవరో నాకు తెలియదు సార్, ఇద్దరు పెద్దోళ్ళు వచ్చారు సార్. మరి వాళ్ళు ఎందు నిమిత్తంగా వచ్చారు ఏమో నాకైతే తెలియదు కానీ సార్, నన్ను అయితే బెదరేశారు సార్. ఏంటమ్మా నువ్వు ఏంటి ఏం చేస్తావు, ఎవరో చెప్పుకుంటావు, నీ ఇష్టం వచ్చిన వాళ్ళకి చెప్పుకో, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, అది ఇది అని చెప్పనని మాట్లాడారు సార్. ఇది సార్ జరిగింది ఈరోజు విషయం.
ఇప్పుడు మీరేం చేస్తున్నారు?
చేసుకుంటాను సార్. మమ్మల్ని చూసి దాక్కున్నారు సార్. అసలు మామూలుగానే ఫస్ట్ ఈ మాట మాట్లాడిన తర్వాత మమ్మల్ని చూసి దాక్కున్నారు. మేము బయ బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన మమ్మల్ని చూసి తలుపులు వేసుకున్నారు.
కంప్లైంట్ ఇద్దానికి వచ్చారు స్టేషన్కి.
అవును సార్, మేము కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాం, గన్నవరం పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వడానికనే వచ్చాం సార్. అది సార్ జరిగింది. అండి నా పేరు సోని ప్రశాంతి అండి, మాది బాపులపాడు మండలం అండి. నిన్న నేను శనివారం రోజున లాయర్ అంజీ గారి దగ్గరికి రావడం అనేది జరిగిందండి. నాకు మా ఆయన గారికి కొన్ని అనివార్య కారణాల వల్ల విడిపోవడం అనేది జరిగిందండి. కేసు నిమిత్తంగా నేను అంజీ లాయర్ గారి దగ్గరికి నేను వెళ్ళానండి. వెళ్ళగానే నన్ను లోపలికి రమ్మన్నారు, వెళ్ళానండి. సార్ నాది కేసు గురించి ఏమైంది సార్ ఏంటి అని చెప్పానని నేను అడిగానండి. అడిగితే ఆయన, అవునమ్మా నీ కేసు గురించి నేను ఎంక్వైరీ తీశాను, మాట్లాడాను, నీ గురించి అంతా కూడా బ్యాడ్ అని చెప్పానని అన్నారు. అందులోనూ నువ్వు ఒక్కరిగా ఒంటరిగా ఉంటున్నావు అంట కదా, ఎన్నాళ్ళ మట్టి ఉంటున్నావు ఏంటి అని చెప్పానని నన్ను అడగడం అని నా అడిగారు సార్ నన్ను. ఇకపోతేనేమో మరి నేను మీకు ఒక నెంబర్ ఇస్తాను, ఒక అడ్రస్ చెప్తాను, అక్కడికి మీరు రావాలి. మీరు వస్తే కనుక ఒక వన్ వన్ అవర్ నాతో పాటు మీరు స్పెండ్ చేస్తే మీకు ఏ రకంగా కావాలైనా సరే, మీకు మనోవర్తి కానీ లేకపోతే మీ భర్త కానీ ఏ రకంగా న్యాయం చేయాలన్నా కూడా నేను చేస్తానని చెప్పానని ఆయన నాతో మాట్లాడడం జరిగింది సార్. నా చేయి కూడా పట్టుకోపోయారు. కానీ నేను అక్కడ అక్కడ మందలించుకొని ఇది చేసి, ఏంటి సార్ మీరు మాట్లాడేది, మీరు మాట్లాడేది ఎలాగైనా మీ ఇంట్లో వాళ్ళతో ఎలాగైనా మీరు మాట్లాడతారని చెప్పినా నేను హార్ష్గా నేను మాట్లాడాల్సి వచ్చింది సార్. అలా అనగానే ఇంకా ఆయన ఫోన్ ఏదో వచ్చినట్లుగా యాక్షన్ చేసుకుంటా గబగబా ఆయన బయటకు వచ్చి పారిపోయారు సార్. అక్కడెక్కడా కూడా లేరు, బయట కానీ లోపల కానీ లేరు. అంజయ్య గారు ఆఫీసులో నేను కూర్చొనే ఉన్నాను సార్. ఈలోగా ఒక అతను ట్రాఫిక్ పోలీస్ అతను ఒక అతను వచ్చారు సార్. ఆ ట్రాఫిక్ పోలీస్ గారు ఆయన షర్టు మీద మహేష్ అని చెప్పానని పేరు అయితే ఉంది సార్. ఇంకొకళ్ళిద్దరు ఎవరో కానీ మొత్తానికి వచ్చారు సార్. వాళ్ళ ముగ్గురు కూడా వచ్చి, ఏంటమ్మా నువ్వు ఏంటి ఎందుకు వచ్చావు, దేని నిమిత్తంగా వచ్చావు అని చెప్పానని అడిగారు సార్ నన్ను. సార్ ఇది సార్ నాకు జరిగింది, నాకు న్యాయం కోసం అని చెప్పానని ఇలా వచ్చాను సార్ ఫలానా అంజీ సార్ గారి దగ్గరికి. కానీ నన్ను ఇలా మాట్లాడారు సార్, ఈ అవమానపరంగా నన్ను ఇలా అవమానించారు సార్ అని చెప్పానని నేను చెప్పాను సార్. కానీ వాళ్ళు నన్ను బెదిరించి ఇది చేసి, నువ్వేం చేసుకుంటావో చేసుకో, ఎస్సీ ఎస్టీల కింద మహా అయితే కేసులు పెడతారు, నీ దిక్కున్న చాటు చెప్పుకో, నీకు అవసరం అయితే నేను ఏమైనా చేసుకో, నువ్వు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో, ఏం పీక్కుంటారో పీక్కో అని చెప్పానని నాతో మాట్లాడడం అనేది జరిగింది సార్. నేను ఏడ్చుకుంటూ వెళ్ళి అక్కడ గన్నవరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం అనేది జరిగింది సార్. గన్నవరం పోలీసు వాళ్ళు నాకు న్యాయం చేస్తారని నమ్ముతూ నాకు మీకు జరగాల్సిన న్యాయాన్ని మేము చేస్తామని చెప్పిన నాకు ఇది చేశారు సార్, భరోసా ఇచ్చారు సార్.
భరోసా ఇచ్చారు.
అది వాళ్ళల్లో ఒక అతను వచ్చేసి ట్రాఫిక్ పోలీస్ అతను, అతని పేరు మహేష్ సార్. నాకు లాస్ట్ మూమెంట్లో నేను స్టేషన్కి వెళ్ళినప్పుడు తెలిసింది సార్ వీళ్ళ పేర్లు. ఇంకొక ఇద్దరు వచ్చేసి వాళ్ళిద్దరు కూడా లాయర్స్ సార్. వాళ్ళు ఒకటి వెంకటేశ్వరరావు గారు, ఇంకొకళ్ళు భాస్కర్ రావు గారు.
హ్మ్. వాళ్ళొచ్చి బెదిరించారండి?
వాళ్ళు వచ్చి బెదిరించారు సార్, ఎస్సీ ఎస్టీ కేసుల కింద మీరు ఎన్ని కేసులైనా పెట్టుకోండి, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి, ఎవడ మమ్మల్ని ఏది కూడా పీకలేడు అని చెప్పునని మాతో అసభ్యకరంగా కూడా మాట్లాడాడు సార్.
ఏమని? హ్మ్.
అది సార్ జరిగింది.
పోలీస్ స్టేషన్‌లో వీళ్ళు కూడా ఉన్నారండి?
ఉన్నారు సార్, ఉన్నారు సార్, వాళ్ళు కూడా వచ్చారు సార్,
హ్మ్. పిలిపించి మాట్లాడారండి పోలీస్ స్టేషన్‌లో?
పిలిపించారు సార్, పిలిపించారు, మాట్లాడారు. నేను కంప్లైంట్ తీసుకొని కూడా బయటకు వచ్చేటప్పుడు కూడా ఆ భాస్కర్ రావు అన్న ఆయన కూడా ఏం పీక్కుంటారో పీక్కోండి, వారానికి ఒకసారి వస్తుంది మాకు ఇలాంటి ఎస్సీ ఎస్టీ కేసులు, మా బొచ్చు కూడా పీకలేరు అని చెప్పనని అడిగారు సార్ మమ్మల్ని.
హ్మ్. ఎఫ్ఐఆర్ ఏం కట్టలేదండి?
ఇంకా ఎఫ్ఐఆర్ అయితే కట్టలేదు సార్.
హ్మ్.
మేము ఆల్రెడీ మేము సిఐ గారి దగ్గరికి వెళ్ళి మేము కంప్లైంట్ రాసి ఇచ్చిన తర్వాత మేము స్లిప్ ఇవ్వండి అని చెప్పని మేము వెళ్ళి అడిగాం సార్.
మరి మాకు స్లిప్ కానీ అవి కానీ ఏమీ ఇవ్వలేదు సార్. డిఎస్పీ గారితో మాట్లాడి ఏ విషయం ఏంటనేది మాకు సోమవారం నాడు చెప్తానని చెప్పానని మాకు ఇంటిమేషన్ ఇచ్చారు సార్ మాకు అక్కడ. అది సార్ జరిగింది.
DRK Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.